కాకినాడ సూర్యారావుపేటలో నెలకొన్న నూకాలమ్మ అమ్మవారికి 12 లక్షల రూపాయలు విలువ చేసి 123 గ్రాముల చెవిదిద్దులను ప్రముఖ వ్యాపారవేత్త మానేపల్లి సత్యనారాయణ బహుకరించారు. కాకినాడ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సమక్షంలో ఈ చెవిదిద్దులను సత్యనారాయణ ఆదివారం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ నూకాలమ్మ అమ్మవారు నిజ నిర్ధారణ కలిగిన దేవత అని అన్నారు. అటువంటి అమ్మవారికి ఇటువంటి బహుమతులు అనేకం వస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ తలాటం నాని, జనసేన పార్టీ నాయకులు తలాటం సత్య, ఆలయ కమిటీ సభ్యులు చెన్నంశెట్టి గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
బాబు అందరూ వచ్చేయండి, బయటకంటే వచ్చేయండి.
అది సూపర్. ఇంకా ఎవరిని పంపించకండి. నానిగారు చూడండి ఇంకా.
ఏదైతే మానేపల్లి సత్యనారాయణ గారు అమ్మ వారు దయ వల్ల అన్నీ బాగుండాలని కోరుకుంటే తను చెవికి దిద్దులు ఇస్తానని చెప్పేసి ఒప్పుకున్నారు. ఈరోజు బంగారం 123 గ్రాములతో ఆ దిద్దులు చేయించి ఈరోజు మొక్కు తీర్చుకున్నారు. మా చేతుల మీదుగా ఈరోజు అమ్మవారికి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నూకాలమ్మ అమ్మవారి దేవస్థానం మరి ఆలయ కమిటీ మరి ఉత్సవ కమిటీ చైర్మన్గా ఈరోజు నాని గారిని, తలాట నాని గారిని నియమించాం. మన నూకాలమ్మ సంబరాలు చాలా అద్భుతంగా నడిపించారు వారి ఆధ్వర్యంలో. అదేవిధంగా వారు కూడా అమ్మవారికి చెయ్యి దండవంకిని చేయించారు. 20 కాసులతో దండవంకి చేయించారు. ఇంకా మిగిలిన 3 లక్షల రూపాయలు అంత చిల్లర మిగిలితే అది కూడా ఉంచారు చెప్పారు నాకు. ఆ దండవంకిని కూడా ఈరోజు సమర్పించడం జరిగింది. ఇదే కాదు, ఈ అమ్మవారికి గతంలో కూడా చాలా వస్తువులు రావడం జరిగింది. భక్తులు చాలామంది అమ్మవారిని కోరుకోవడం, అమ్మవారి దయ వల్ల ఆ కోరికలు నెరవేరడం, ఆ మొక్కులు తీర్చుకోవడం అనేది ఈరోజు అమ్మవారి దయ వల్ల అంతా ఆ కుటుంబాలన్నింటికీ మంచి జరగాలని, ఆ కుటుంబాలకే కాదు ఈ రాష్ట్ర ప్రజలందరికీ, కాకినాడ ప్రజలందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ ఈరోజు మానేపల్లి సత్యనారాయణ గారు కానీ మా నాన్నగారిని కూడా ఈ కార్యక్రమంలో ఎంత పెద్ద ఎత్తున సహకరించినటువంటి వారిద్దరు కూడా మనస్ఫూర్తిగా ప్రజలందరి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.